హాయ్ అండి, కేబేజీ కొబ్బరి కూర ఎలా చేయాలో నేర్చుకుందాం రండి. కేబేజీ కొబ్బరి కూరకి శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర పోపు వేయించాలండి. ముందు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వేగిన తర్వాత రెడీ పెట్టుకున్న కొబ్బరి కూర వేసుకోవాలండి. కొబ్బరి కూర దోరగా వేగాలి, పోపుతో పాటు అది కూడా. ఇలా దోరగా వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న క్యాబేజీ అయితే అలా వేసేసుకోవచ్చండి, చక్కగా మగ్గిపోతుంది. ఒక చెంచా సాల్ట్ వేసుకోవాలండి, కొద్దిగా కొంచెం పసుపు వేసుకోవాలి. శుభ్రంగా పైనుంచి కిందకి శుభ్రంగా కలిపేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. కొంతమంది విడిగా ఉడికించుకుని పిండేసుకుంటారు, అలా కన్నా ఒక్క చుక్క నీళ్ళ చుక్క పోసుకోండి. ఇంకా ఒక్క చుక్క పోసారు కనుక దాంతో చక్కగా ఉడికిపోతుంది. ఉంటే కొంచెం ఫ్రోజన్ బఠానీలు లేదా పచ్చి బఠానీలు మేము సీజన్లో తెచ్చుకుని ఫ్రీజ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామండి. ఆ బఠానీ కూడా వేసుకుంటే చక్కగా క్యాబేజీ వలన ఎన్నో లాభాలు. బఠానీ, క్యాబేజీ, కొబ్బరి కూర ఎముకలు మంచి దృఢంగా పెరుగుతాయని అంటారు కొబ్బరి కూర వలన. ఈ కూర అక్కర్లైతే మిరపకాయలు పక్కన పెట్టి కమ్మగాను తినచ్చు, లేదా మిరపకాయలతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి.
వేసుకునేవాళ్ళు ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయ వేసుకుని తాలింపులో ఇలా చేసుకోవచ్చు. మూత పెట్టేసి ఇలా సిమ్లో పెట్టుకుంటే కొంతసేపటికి చక్కగా మగ్గిపోతుంది. ఇలా ఒకసారి నొక్కి చూడండి, ఎప్పుడో మెత్తగా అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకున్నారనుకోండి, అది మీ ఇష్టం. కరివేపాకుతోటే కొంతమంది తింటారు ఇష్టంగా. నేను కొత్తిమీర కూడా వేస్తాను, బాగుంటుంది. ఈ చపాతీల్లో కూడా బాగుంటుందండి. కొంచెం వాటర్ వేసాం కానీ ఎక్కువ కూడా వేయక్కర్లేదు. విడిగా ఉడికించుకుంటే కూడా చప్పనిచ్చేస్తాయి. అలాగా ఇలా కొబ్బరి కూర పోపులో వేగిన తర్వాత ఉప్పు పసుపు వేసేసుకుని క్యాబేజీ సన్నగా తరుక్కుంటే చక్కగా అయిపోతుందండి. కొంచెం ఫ్రోజన్ బఠానీ వేసుకోవచ్చు, అందుబాటులో ఉన్నది. పైన కొత్తిమీర వేసుకుని ఇంకో 5 నిమిషాలు ఉంచేసుకుని ఉడికిపోయింది చక్కగా. ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.